సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ప్రదీప్ ఫార్మ్స్ అంటే కడక్నాథ్, కడక్నాథ్ అంటే ప్రదీప్ ఫార్మ్స్ అనే ఒక పేరుకు వచ్చేసింది. సో దాంతోపాటుగా మా దగ్గర వేరే డిఫరెంట్ డిఫరెంట్ బ్రీడ్స్ ఉంటాయి, అవి చాలామంది తెలుసు. ఇంకెవరైనా తెలియని వాళ్ళకి ఆ బ్రీడ్స్ ఏంటి, వాటి ఉపయోగాలు ఏంటి, దాని ద్వారా మార్కెట్ ఎంత చేయొచ్చు అనేది చెప్దామని చెప్పి చేయడం జరిగింది. సో ప్రదీప్ ఫార్మ్స్లో కడక్నాథ్తో పాటు ఇంకో ప పది రకాల బ్రీడ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం రైతులకి పెంచడానికి ఇచ్చి పెంచిన తర్వాత వాటిని వారం వారం ప్రతి వారం వాటిని ప్రొక్యూర్ చేసుకుని వాటిని మన ఫామ్ నుంచి ఎవరైతే కోళ్ళ ప్రియులు ఉన్నారో, పెంచడం ఇష్టం ఉన్నదో వాళ్ళకి మనం అందించే ప్రాసెస్ చేసాం. దీనికి మనం పెట్టిన పేరు ఏంటంటే చికెన్ వరల్డ్, కోళ్ళ ప్రపంచం. సో ఈ కోళ్ళ ప్రపంచం అనేది ప్రదీప్ ఫార్మ్స్లో ఒక చిన్న పార్ట్ అనమాట. ప్రదీప్ ఫార్మ్స్ అనే ఒక సంస్థలో చికెన్ వరల్డ్ అనేది అన్ని రకాల జాతుల కోళ్ళను అమ్మడానికి మేము తీసుకున్న ఫర్మ్ నేమ్ అది. సో ఈ ఫారంలో వచ్చేసరికి ఈరోజు RIR RIR అనే బ్రీడ్ మీకు చెప్పడం జరుగుతుంది. ఈ RIR అనే బ్రీడు ఎవరైతే ఎక్కువగా నాటుకోడి గుడ్లు, బ్రౌన్ ఎగ్స్ అంటారో ఆ గుడ్లుని ఇళ్లలో తీసుకోవడానికి ఇష్టపడేవాళ్ళు ఈ కోళ్ళను కొనడం జరుగుతుంది. ఈ బ్రీడ్ వచ్చేసరికి ప్రతి సంవత్సరం సగటున రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ఎనభై గుడ్లు దాకా పెడుతుంది. ఈ గుడ్లు అది పెట్టాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ప్రతిరోజు వాటికి ఇచ్చే ఫీడ్లో సగటున eighteen percent to twenty percent protein content ఇవ్వాలి. అదేవిధంగా వాటికి కావాల్సిన మినరల్స్, విటమిన్స్ అన్నీ కూడా మనం అందించినట్లయితే రెండు వందల గుడ్లు తగ్గకుండా అయితే పెట్టగలుగుతుంది. మనం ఫ్రీ రేంజ్లో పెంచినప్పుడు ఏమవుతుందంటే కోడి ఎక్కువగా తిరగడం వల్ల దాని క్యాలరీస్ అనేది వేస్టేజ్ అవుతుంది. దాన్ని బట్టి మనం ఇచ్చే ఫుడ్ కూడా ఒక యావరేజ్గా ఒక గుడ్డు పెట్టే కోడి నో పదమూడు వందల గ్రాముల నుంచి పదిహేను వందల గ్రాములు ఉండే కోడి నూట ఇరవై నుంచి నూట యాభై గ్రాములు ఫీడ్ తీసుకుంటుంది. ఆ నూట ఇరవై నుంచి నూట ఎనభై గ్రాములు తీసుకునే ఫీడ్లో కనీసం ఎయిటీ పర్సెంట్ ప్రోటీన్ ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. దానికోసం మొక్కజొన్న, సోయా, వేరుశెనగ చెక్క ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఎక్కువ గుడ్ల ఉత్పత్తి జరుగుతుంది. చిన్న చిన్న చిన్నగా ఎవరన్నా గుడ్ల వ్యాపారం చేసుకుందాం అనుకునే వాళ్ళు వంద కోళ్ళను తీసుకెళ్ళి వీటిని మనం పెంచుకుని సరిగ్గా ఫీడింగ్ చేసి చేసుకుంటే రోజుకి కనీసం అరవై నుంచి డెబ్బై గుడ్లు వస్తాయి. అంటే రెండు ట్రేలు గుడ్లు వస్తాయి. ఒక్కొక్క గుడ్డుని కనీసం పది రూపాయల నుంచి పదిహేను రూపాయలకి మనం సేల్ చేసుకున్న ఆ రోజువారీ ఖర్చులకు కానీ ఇంట్లో ఉండి కనీస ఆదాయం వచ్చేలాగా ఉంటుంది. వీటిని తీసుకెళ్ళిన తర్వాత అవి మన దగ్గర ఉన్నాయని చెప్పి మన చుట్టుపక్కల అందరికీ చెప్పి అటు మార్కెట్ చేసుకుంటేనే డబ్బులు వస్తాయి తప్ప పెంచితే డబ్బులు రావు. అదేవిధంగా ఈ ఫామ్ కల్చర్ వచ్చిన తర్వాత ఎవరైతే ఉన్నారో ఎక్కువగా ఫామ్స్ ఫామ్ హౌస్లు కన్స్ట్రక్ట్ చేసుకుని అక్కడ అన్ని రకాల కోళ్ళు ఉండాలి, అన్ని రకాలు ఉండాలని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. వాళ్ళ కోసం ఎక్కువగా మా దగ్గర ఈ RIR కోళ్ళు అనేది సేల్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ కోసం మనం వచ్చేసరికి ఒక్కొక్క కోడి గుడ్లు పెడతానికి వచ్చిన ఇరవై నాలుగు వారాల వయసున్న ఒక కోడిని ఆరు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అదే ఫామ్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం తక్కువ రేటుకి, అంటే వారానికి పదిహేను రూపాయలు ఛార్జ్ చేసి పిల్లకు వచ్చేసరికి అరవై రూపాయలు చొప్పున. సో మనకి ఇరవై ఆరు వారం వచ్చిన వచ్చేసరికి ఇది కోడి అనేది గుడ్డు పెడతాం జరుగుతుంది. వారానికి పదిహేను రూపాయలు feed cost, maintenance cost plus అరవై రూపాయలు పిల్ల కాస్ట్ పే చేసి రా మనం ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకి, వ్యాపారం దిగే వాళ్ళకి మనం ఇది అందించడం జరుగుతుంది. ఇవి ఈ గుడ్లు అనేది ఫ్రీ రేంజ్లోనే వస్తాయి కాబట్టి సహజసిద్ధంగా చాలా బాగుంటాయి. ఇందులో ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్స్, విటమిన్స్ ఉంటాయి అండ్ ఒమేగా త్రీ ఇవన్నీ ఉండడం వల్ల చాలా ఆరోగ్యం ఉంటుంది. ఎక్కువగా ఈ మధ్య ప్రతి ఇంట్లో కూడా గుడ్లు కన్జంప్షన్ అనేది పెరిగింది. దానికోసం బయట ఈరోజు గుడ్డు కొనాలంటే ఐదు రూపాయల నుంచి ఆరు రూపాయలు అయ్యే పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కోళ్ళను ఒక పది కోళ్ళను కనుక మనం ఇంట్లో వేసుకుంటే రోజుకు సగటున ఐదు నుంచి ఆరు గుడ్లు వస్తాయి. ఇలా ఇళ్లలో పెంచుకునే వాళ్ళు కొంచెం వాళ్ళ ఇంట్లో మిగిలిన అన్నాన్ని కానీ తౌడు కలిపేసినా సరే మంచి ప్రోటీన్ కంటెంట్ అంది. దాంతోపాటు వేరుశనగ చెక్క కానీ, నువ్వుల చెక్క, ఇలా ఆయిల్ తీసేసిన ఏదన్నా సరే కలిపి ఇచ్చినట్లయితే మేత ఖర్చు తగ్గుతుంతో పాటు కేవలం గుడ్డు నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయల ఖర్చుతోనే మనం సొంతంగా ఇంట్లోని గుడ్లు ఉత్పత్తి చేసుకోవచ్చు. పల్లెటూరులోనే కానీ లేదా సిటీ పట్టణాల్లో కానీ ఎవరైనా టెర్రస్ మీద ఇలా గుడ్లని వాళ్ళ గుడ్లను వాళ్ళే ఇంట్లో ఉత్పత్తి చేసుకుని తీసుకోవాలనుకుంటే వాటికి కావాల్సిన కేజీలు కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. జస్ట్ కేజీలో పెట్టుకుని వాటికి కావాల్సిన ఫీడ్ని వేసుకుని వాటి నుంచి ఎటువంటి వాసన రాకోకుండా కింద లెటర్ కూడా పడుకోకుండా ఉండే ఏర్పాట్లు అనేది జరుగుతుంది. సో అది మీకు ఈ వీడియోలో చూపిస్తాం. చూపించిన తర్వాత మీకు ఎవరైనా కావాలంటే ఆ కేజీతో పాటు బర్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కరోనా తర్వాత గుడ్ల వినియోగం అనేది చాలా పెరిగింది. ప్రతి ఒక్కరు కూడా కౌజు గుడ్లు, నాటుకోడి గుడ్లు, బ్రౌన్ ఎగ్స్, కడక్నాథ్ గుడ్లు, ప్రతి ఏదో ఒక కోడి గుడ్ని ఏదో ఒక రూపంలో తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే గుడ్లను తమ వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంతంగా పండించుకుని తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కావ ఒక్క కోడైనా సరే మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కోళ్ళు కావాల్సిన వాళ్ళు ఏపీ తెలంగాణలో ఎవరైనా సరే ఈ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు కావాల్సిన బ్రీడ్ RIR కావాలి, బ్రౌన్ లేయర్ కావాలి, గుడ్ల కోసం కావాలని మెసేజ్ చేస్తే మా రిప్రజెంటేటివ్ మీకు కాల్ చేసి అవి పెంపకం గురించి వాటికి మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి అందించడం జరుగుతుంది. Thank you.